Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ప్రియమైన ఆత్మీయులకు మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో నా ప్రేమ వందనాలు తెలియజేస్తున్నాను. ఒక సేవకుడు ఎలాగా జీవించాలి, ఒక సేవకుడు ఎటు రీతిగా నడుచుకోవాలి, దేవుని లేఖనాలు ఎలా చెప్తున్నాయి, సేవకుడు ఎవరికి భయపడి సేవ చేయాలి, లేకపోతే ఎవరిని ఉద్దేశించి సేవ చేయాలి, అసలు సేవ ఎందుకు చేయాలి, సేవ ఎలా చేయాలి, మనం ఒకసారి చూద్దాం లేఖనాలు బట్టి. నాకు తెలిసిన కొంత జ్ఞానాన్ని మీ ముందు పెడుతున్నాను అంతే, నాకేమీ అంత అనుభవం కాదు. దేవుడు నాకు ఇచ్చిన ఏదో జ్ఞానాన్ని నేను మీకు పరిచయం చేస్తున్నాను సేవకుడు గురించి. ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 6వ వచనము, 7వ వచనము, 8వ వచనం సేవకుడు గురించి ఇలా రాయబడి ఉంది. మనుషులను సంతోషపెట్టు వారు చేయునట్లు కంటికి కనబడుటకే కాగా క్రీస్తు దాసులమని ఎరిగి దేవుని చిత్తమును మనఃపూర్వకంగా జరిగించుచు మనుష్యులకు చేసినట్టు కాక ప్రభువునకు చేసినట్టు ఇష్టపూర్వకంగా సేవ చేయుడి. దాసుడైనను స్వతంత్రుడైనను మీలో ప్రతివాడు ఏ సత్కార్యమును చేయునో దానికి ఫలము ప్రభువు వలన పొందునని మీరెరుగుదురు. ఇక్కడ మనం గమనించినట్లయితే దేవుడు ప్రతి సేవకుడికి చెప్తున్నాడు ఏంటంటే, మనుషులను సంతోషపెట్టేలాగా మనం సేవ చేయకూడదంట. ఇప్పుడు కొన్ని కొన్ని సంఘాల్లో ఎలాగంటే మనుషులు ఏమనుకుంటారో బాబు, ఈ వాక్యం చెప్తే మనుషులు ఏమనుకుంటారో, ఈ మనకి మందిరానికి వస్తారా రారా, లేకపోతే వాళ్ళు మన మీద కోపం ఇచ్చుకుంటారా లేదా అని ఏం చేస్తారంటే సేవకులు దేవుణ్ణి సంతోషపెట్టకుండా మనుషులను సంతోషపెట్టే విధంగా వారి యొక్క క్రియలను చేస్తారు. మనం సౌలు జీవితంలో కూడా మనం చూసినట్లయితే దేవుడు ఏం చెప్పాడంటే, నువ్వు మొత్తం అక్కడ ఉన్న అమాలేకీయులందరినీ హతము చేయమని దేవుడు చెప్పాడు. కాకపోతే సౌలు ఏం చేశాడు, కొంతమందిని అందరినీ హతము చేసి రాజును ఉంచాడు. అలాగే కొన్ని గొర్రెల్ని కొన్ని ఎద్దుల్ని ఉంచాడు. ఉంచినప్పుడు అక్కడ మళ్ళీ సమూయేలు మాట్లాడుతూ, నువ్వు ఎందుకు ఇలా చేసావు, దేవునికి విరోధంగా నువ్వు కార్యము చేసావు అంటే అక్కడ ఏంటి, మనుషులను సంతోషపెట్టాలని సౌలు అనుకున్నాడు, సమూయేలుని సంతోషపెట్టాలని సౌలు అనుకున్నాడు. ఏమంటే నీకు ఇంకో దేవుడి కోసం ఇవన్నీ తెచ్చేసాను కాబట్టి సమూయేలు ఎంతగానో సంతోషిస్తాడు, నన్ను మెచ్చుకుంటాడని అనుకున్నాడు. కాకపోతే సమూయేలు దేవునికి ఇష్టడు కనుక, దేవుణ్ణే గణపరిచేవాడు కనుక సౌలుని ఖండించాడు. మనం కూడా మన సేవలో కానీ మన సేవా జీవితంలో కానీ మనం మనుషుల్ని సంతోషపెట్టే విధంగా మన యొక్క కార్యములు, అదే కనుక మన యొక్క వాక్యము ఉండకూడదు. మనం వాక్యం ఎలా ఉండాలంటే దేవుడు ఏం చెప్తున్నాడో చెప్పాలి. మనుషుల్ని సంతోషపెట్టే విధంగా మనం ఎంత మాత్రం కూడా వాక్యాన్ని, అంటే దేవుడు మనకి ఏమి ఇస్తున్నాడు అంటే, నువ్వు ప్రార్థనలో గడిపినప్పుడు దేవుని సన్నిధిలో కనిపెట్టినప్పుడు దేవుడు మనకి ఏ వాక్యాన్ని బోధిస్తున్నాడు, ఆ వాక్యాన్ని మనం మనుషులకు అందించే విధంగా ఉండాలి. అంతేకాని మనం దేవుడు మనకి చెప్పమన్నది ఒకటైతే కనుక మనం మనుషులకి చెప్పేది వేరేదైతే అది మనం మనుషులను సంతోషపెట్టినట్టు అవుతుంది. దేవుడిని ఎంత మాత్రం కూడా మనం సంతోషపెట్టింది అవ్వదు. ఇంకోటి ఏంటంటే దేవుని చిత్తంని మనం మనఃపూర్వకంగా జరిగించాలి. దేవుని చిత్తాన్ని జరిగించాలి. మనం మన ఇష్టం జరిగించకూడదు. మన చిత్తాన్ని కొన్ని కొన్ని ఇప్పుడు మనం చూస్తుంటే కొన్ని సంఘాల్లో ఏంటంటే వాళ్ళకు ఒక క్యాలెండర్ ఉంటుంది. అంటే ఈ రోజు నువ్వు ఇది బోధించాలి, ఈ రోజు ఇది బోధించాలి, ఈ రోజు ఇది బోధించాలని వాళ్ళకు ఒక క్యాలెండర్ ఉంటుంది అనమాట. అలా ఎంత మాత్రం కూడా బోధించకూడదు. మనతో దేవుడేం మాట్లాడాడు, ఏమి తన ప్రజలకు చెప్పమన్నాడు. మోషే కూడా వెళ్ళి ఎప్పటి నుంచో చెప్పలేదు. అప్పటికప్పుడు దేవుడి దగ్గరికి వెళ్ళేవాడు, వచ్చి మళ్ళీ తన ప్రజలకు చెప్పేవాడు. ఏంటి మీరు ఇలా చేస్తున్నారు, ఇలా ఉండకూడదు, ఇలా ఉండకూడదు, ఇలా ఉండాలి, ఇలా ఉండాలి, ప్రతీది కూడా దేవుణ్ణి అడిగి, అంటే ఏమైతే కనుక దేవుడు చెప్పమన్నాడో అదే చెప్పేవాడు. తన ఇష్టపూర్వకంగా ఏం చెప్పలేదు. దేవుని చిత్తాన్ని ఎక్కడ కూడా పక్కన పెట్టలేదు. దేవుని చిత్తానుసారంగానే చేశాడు. అలాగే ఇంకోటి ఏంటంటే మనము ఇది చేసేది మనుషుల కోసం మనం చేస్తలా, దేవుని కోసమే మనం చేస్తున్నాం. కాబట్టి మనం ఏం చేయాలంట, ఇష్టపూర్వకంగా చేయాలి. మనుషులను సంతోషపెట్టే విధంగా కాకుండా మనం దేవుని సంతోషపెట్టే విధంగా చేయాలి. అలాగే మనం దేవుని చిత్తానుసారంగా మనం చేయాలి. అదేవిధంగా మనము మనుషులకు చేసినట్టు కాదు ఈ సేవ, దేవుడి కోసం మనం చేస్తున్నాం. కాబట్టి మనము దేవుణ్ణి సంతోషపెట్టే విధంగా దేవునికి మనం ఇష్టపూర్వకంగా చేయాలి సేవను. అలాగే ఇంకోటి ఏంటంటే దాసుడైనా స్వతంత్రుడైనా ఎవరైనా సరే ఏంటంటే దేవుని వలన తీర్పు పొందుతారు. కాబట్టి మనం ఏం చేయాలంటే మనం చేసిన ప్రతి కార్యములు కూడా మనము మైండ్లో పెట్టుకుని నువ్వేం చేస్తున్నావు ఏంటి ప్రతిదీ కూడా మనం ఆలోచిస్తూ మనం సేవ చేసినట్లయితే కనుక మనం భయముగా చేస్తాం. ఇప్పుడు ఏంటంటే ఎవరైనా సరే దాసుడైనా స్వతంత్రుడైనా ఎవరైనా సరే ఏంటంటే సేవను చేసేటప్పుడు మనం దేవుని భయంతో మనం చేసినట్లయితే కనుక మనం ఇష్టపూర్వకంగా చేయము. ఇంకోటి ఏంటంటే దేవుని చిత్తాన్ని కూడా ఎక్కడ మనం పక్కకెట్టం. ఇంకోటి ఏంటంటే దేవుని మనుషులను సంతోషపెట్టే వారంగా మనం ఎక్కడ కూడా ఉండం. మనం ఏంటంటే కేవలము దేవుణ్ణి సంతోషపెట్టాలి, ఆయన చిత్తానుసారంగా చేయాలి, ఆయన మనకి ఫలమిస్తాడు, ఆయనకు మనం లెక్కప్ప చెప్పాలని ప్రతి ఒక్కరు కూడా భయముతో సత్కార్యాలను చేస్తారు. కాబట్టి అట్టి కృపను మనందరం పొందుకుందాం. దేవుని భయాన్ని కలిగి మనం సేవను చేద్దాం. ఎంత మాత్రం కూడా మనుషులను సంతోషపెట్టే విధంగా కాదు, దేవుని చిత్తాన్ని పక్కన పెట్టేవారుగా కాదు. మనం దేవుని చిత్తాన్ని మనం జరిగించాలి. కాబట్టి మనం అట్టి కృపను పొందుకోవాలి. దేవుని భయమును మనం కలిగి సేవను చేయాలని మనకి దేవుడు పరలోకమందుంచిన ఆ యొక్క బహుమానం కోసం మనం సేవను చేద్దాం. ఈ లోక ధనం కోసము కానీ లేకపోతే ఈ లోక మనుషుల గొప్పల కోసము మనం సేవను చేయకూడదు. దేవుణ్ణి మనం మహింపరచాలి, దేవుణ్ణి మనం ఘనపరచాలని మనం సేవను చేద్దాం. దేవుణ్ణి మనం దేవుడు అంటాడు ఏంటంటే, మీరు సర్వ సృష్టికి, అంటే సర్వ సృష్టికి సువార్తను ప్రకటించాలి. కేవలం ఒక సంఘానికో లేకపోతే కేవలం ఒక ప్రాంతానికో కాదు, మనం సర్వ సృష్టికి సువార్తను ప్రకటించాలి. వీలైతే చేద్దాం, లేకపోతే మనం ఏం చేద్దాం? ప్రార్థన చేయాలి. అందరి కోసం మనం ప్రార్థన చేయాలి. ప్రార్థన చేద్దాం. దేవుడు మనల్ని ఉజ్జీవింపచేసే విధంగా గొప్ప కార్యాలు మన పట్ల చేస్తాడు. మనం మన యొక్క మనలో ఉన్న నిరీక్షణ ఇంకా పెరుగుతుంది. దేవుడు మనకి అట్టి కార్యములు చేయునుగాక.